Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్త అండ్ నటి sri reddy ఎవరైతే ఉన్నారో ఆవిడికి ఉచ్చు బిగిస్తుంది. యాక్చువల్గా sri reddy arrest అవ్వుద్దా, అయితే ఎన్ని రోజులు జైలు శిక్ష పడుతుంది, ఖచ్చితంగా తప్పించుకోగలదా, లేదనంటే జైల్లో కటకటాల్లో మిగిలిపోతుందా లేదా అనేది మనం చూడాలి. అయితే ఈవిడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిన వరకు కూడా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు, ఆయన కారణ జన్ముడు అనే విధంగా, భారతమ్మ గారు ఒక దేవత అనే విధంగా వాళ్ళిద్దరికీ కూడా సెల్ఫ్ డబ్బా సెల్ఫ్ భజన అనేది తెగ వీడియోలు చేశారు. కూటమి ప్రభుత్వం నుంచి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, కూటమి పార్టీ నాయకుల్ని అండ్ టీడీపీని, janasena ని, ఓవరాల్గా కూటమి అంతటినీ కూడా చెడుగుడు ఆడుకునే విధంగా నీచాతి నీచంగా చాలా దారుణంగా ఒక ఆడమనిషి మాట్లాడలేని తప్పుడు మాటలు కానీ, బూతులు కానీ, అసభ్యకరమైన మాటలు ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఎవ్వరూ అంత దారుణంగా ఒక వ్యక్తిని దూషించడంగా కానీ, ముఖ్యంగా ఒక వ్యక్తిత్వ హననం చేయడం కానీ, పర్సనల్ అటాక్ చేయడమే కానీ ఎవ్వరూ చేయలేదు. కేవలం sri reddy మాత్రమే చేసింది. మరి అంత దారుణంగా చేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత సానుభూతి పరంగా జగనన్న మనం ఎందుకు ఓడిపోయాం, ఇది ఇది కారణం, pawan kalyan ఎందుకు నెగ్గాడు, దానికి ఇది ఇది కారణం అనేటట్టు సింపతి వీడియోలు, సానుభూతి పరంగా వీడియోలు చేయడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత ముఖ్యంగా pawan kalyan గారు అసెంబ్లీలో మాట్లాడుతూ సోషల్ మీడియా అబ్యూజింగ్ యాక్ట్ అనే ఒక బిల్లును తీసుకురాబోతున్నాం, సోషల్ మీడియాలో ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుద్దని చెప్పి వరుస అరెస్టులు, ముఖ్యంగా బోరుగడ్డ అనిలు, వర్రా రాఘవరెడ్డి, ఇలా ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అయ్యేటప్పటికి sri reddyకి సీన్ అర్థమైపోయింది. నేను కూడా అరెస్ట్ అయిపోతాను, నా బ్రతుకు కూడా జైలు జీవితం అయిపోతుందని చెప్పి భయపడి ఏం చేయాలో తెలియక వెంటనే కూడా నన్ను క్షమించండి pawan kalyan గారు, నన్ను క్షమించండి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సారీ అండి, ఇంకెప్పుడు నేను రాజకీయాల్లోకి రాను, నాకు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు, గతంలో వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తే మాట్లాడాను అంతే తప్పితే నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి విద్వేషాలు లేవని చెప్పి కొంత మొసలి కన్నీరు కారుస్తూ రోజుకొక వీడియో చొప్పున ఒక వారం రోజులు కూడా టాపిక్ డైవర్ట్ చేసి ప్లేట్ తిప్పేసి కూటమి వైపు ఏదో రకంగా మంచి పేరు తెచ్చుకొని నాకు రాజకీయాలకి ఏ సంబంధం లేదు, నాకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏ సంబంధం లేదు, నన్ను వదిలేయండి బాబోయ్, నన్ను క్షమించండి అని చెప్పి కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తే ఇంకా అప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం sri reddy మాట ఎత్తలేదు. కానీ అప్పటికే కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా sri reddyకి సంబంధించి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. pawan kalyan గారిని తిట్టారని, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను తిట్టారని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారని, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను తిట్టారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఈ కేసులు నమోదయ్యాయి. అయితే ఇప్పుడు తాజాగా sri reddy ముఖ్యంగా అనకాపల్లికి సంబంధించిన ఒక పోలీస్ స్టేషన్లోనూ, ఇటు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఒక పోలీస్ స్టేషన్లో కూడా విచారణకు హాజరు కావడం జరిగింది. కానీ ఈ ఐదు నెలల్లో కూడా ముఖ్యంగా sri reddy అసలు ఉందా లేదా, అసలు ఏం చేస్తుంది, చనిపోయిందా, అసలు తను ఒక మనిషి ఉన్నారా లేదా అనేది కూడా ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా తిరుగుతున్న పరిణామాలు అయితే కనిపిస్తున్నాయి. తాజాగా అనకాపల్లికి సంబంధించిన పోలీస్ స్టేషన్కి విచారణకు వెళ్ళడం జరిగింది. ఇటు శ్రీకాకుళం జిల్లాలోని ఒక గ్రామానికి చెందిన పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ చాలామంది కూడా కూటమి పార్టీ sri reddyని మరిచిపోయి ఇప్పుడు కక్ష సాధింపుగా మళ్ళీ అరెస్ట్ చేస్తుంది, రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఓపెన్గా నాకు తెలిసినంత వరకు కూడా నేను చాలా జెన్యున్గా చెప్తున్నాను, sri reddyని అరెస్ట్ చేయడంలో అసలు నూటికి నూరు పాళ్ళు కూడా తప్పు లేదు. ఒక ఆడదానికి ఉండవలసిన విలువ, జ్ఞానం, ముఖ్యంగా సభ్యత, సంస్కారం ఏదైతే ఉన్నాయో ఇవేవి కూడా లేకుండా ఒక మగ వ్యక్తిని, ఒక ఆడదాన్ని, ఒక చిన్నపిల్లని, ఒక చిన్న పిల్లవాడినితో సహా పెద్ద పెద్ద ముసలి వాళ్ళతో సహా ప్రతి ఒక్కరిని కూడా నీచాతి నీచంగా దారుణమైన బూతులు మాట్లాడిన ఏకైక ఆడ మనిషి మన రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరూ లేరు. కేవలం sri reddy మాత్రమే ఉంది. పైగా ఇదంతా కూడా ఎందుకు చేసిందనంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు దేవుడు, భారతమ్మ గారు నాకు దేవత అని చెప్పి వాళ్ళు ఏదో అక్కడి నుంచి ఆ పార్టీలో ఉన్న నాయకులు ఏదో డబ్బు కాసి చూపెడితే ఆ డబ్బుకు కక్కుర్తిపడి సోషల్ మీడియాలో ఇంత దారుణంగా మాట్లాడారు. మరి ఆవిడని వదిలేయమంటారా? నా దృష్టిలో ఆవిడ్ని అరెస్ట్ చేసి ఖచ్చితంగా కనీసం ఒక ఆరు నెలల జైలు శిక్ష అయినా సరే వెయ్యాలి. ఎందుకు అని అంటే ఈరోజు sri reddyని వదిలేస్తే రేపు ఇంకొక పది మంది sri reddyలు తయారవుతారు. ఒకవేళ ఇప్పుడు sri reddyని వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా అది కూటమి ప్రభుత్వం చేతకాని తనమే, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఎందుకనంటే ఈవిడ్ని చూసి ఇంకొక పది మంది తయారవుతూ ఇంకా ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో అబ్యూజింగ్ లాంగ్వేజ్ అనేది, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేది చాలా నీచాతి నీచంగా మాట్లాడడం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకొని కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా sri reddyని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి కనీసం తక్కువలో తక్కువ ఆరు నెలల పాటు జైల్లో ఉంచాలి. ఇప్పటికే కూడా సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా pawan kalyan, నారా లోకేష్ను, చంద్రబాబు నాయుడును టార్గెట్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. విమర్శ చేయడం లేదు, రాజకీయంగా ప్రశ్నించడం లేదు. ఏకంగా డైరెక్ట్గా వ్యక్తిత్వ హననం కింద వాళ్ళని విభేదిస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వెటకారిస్తూ, వాళ్ళని ఇబ్బంది పెడుతూ, వాళ్ళ గురించి బూతులు మాట్లాడడం ఇది సోషల్ మీడియాలో జరుగుతుంది. ఖచ్చితంగా ఇటువంటివన్నీ కూడా ఆపాలంటే కానీ ఇక్కడ రాష్ట్రంలో ఇంత దారుణంగా మాట్లాడిన మనిషి ఎవరూ లేరు కాబట్టి అది కూడా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున sri reddy arrest అవ్వాలి. అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళినట్లయితే అప్పుడు ఇంకొంతమందికి బుద్ధి వచ్చి సోషల్ మీడియాలో మనం ఎలా మాట్లాడాలి, మనం ఎలా ప్రవర్తించాలి, అసలు సోషల్ మీడియాతో మనకు పనే ఉందా లేదనేది వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటారు. ఏది ఏమైనా సరే నేను ఓపెన్గా చెప్పేదంటే కూటమి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అయితే sri reddyని వదిలేయండి.
కూటమి ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాదు, ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాం, న్యాయబద్ధంగా వెళ్తాము అనుకున్న పరిస్థితులు అటువంటి దాఖలాలు ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు శ్రీరెడ్డిని అరెస్ట్ చేసి కనీసం తక్కువలో తక్కువ ఆరు నెలల పాటైనా సరే బెయిల్ రానివ్వకుండా జైల్లో ఉంచితే మంచిది. ఇటువంటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఇంకొంతమందిని చెడగొట్టడం, లేదంటే రాజకీయాల్లో డబ్బు కోసం అమ్ముడుపోయి ఇంకా దారుణాలకు తెగబడడం అయితే జరుగుతుంది. నా దృష్టిలో ఓపెన్గా sri reddy arrest అవుద్ది, అరెస్ట్ చెయ్యాలి. కూటమి ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాదు, న్యాయపరంగా వెళ్తుందని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.